ఇక్కడ మనకు సంబంధించి, మా పార్టీకి సంబంధించి కాంగ్రెస్తో కొన్ని మేము పార్లమెంట్ స్థానాలు కూడా 5 స్థానాలని మేము సెలెక్ట్ చేసాం. ఏదైనా ఒక పార్లమెంట్ స్థానం కూడా ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక ఆఖరిగా ఒక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. రేపు అంటే ఇప్పుడు నేను మొన్న తిరుపతి వెళ్ళా. తిరుపతి వెళితే అక్కడ నేను చదువుకుంది అక్కడ మా పూర్వ విద్యార్థులు ఏదో సమావేశం జరిపితే తెలంగాణ ఎమ్మెల్యేలు ఇచ్చే ఉత్తరాలని పరిగణలో తీసుకోవట్లేదు తిరుపతిలో. తిరుపతి అనేది వెంకటేశ్వర స్వామి అనేది అందరి వాళ్ళు, ఆ పేరు అన్ని చోట్ల ఉంటుంది. మన డబ్బులన్నీ కూడా అందులో ఉన్నాయి. ఖచ్చితంగా దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ పైన ఉంటుంది. లేదనుకుంటే ఖచ్చితంగా తిరుపతిలోనూ ఆందోళన చేస్తాం, ఇక్కడ కూడా ఆందోళన చేస్తాం. వాళ్ళకి ఆ విధమైనటువంటి వివక్షత మంచిది కాదని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అదే పద్ధతుల్లో చివరి రోజు ఈ 4వ తారీఖు సుందరయ్య విజ్ఞాన భవన్లో సాయంత్రం 6 గంటలకు పాలస్తీనాకు సంబంధించినటువంటి సంఘీభావ సభ ఒకటి జరుగుతుంది. సంఘీభావ సభకు రాజా గారు తదితరులు అందరూ హాజరవుతూ ముఖ్యమంత్రి గారిని కూడా అడిగాము, రేవంత్ రెడ్డి గారిని. ఆయన కూడా నిన్న కూడా ముందు లెటర్ పంపించాం, మరలా ఆయన రావాలని కోరితే నిన్న అంగీకరించాడు. ఆయన కూడా ఆ రోజు వస్తాడు. ఇది జరిగిన ఇప్పుడున్నటువంటి డెవలప్మెంట్స్. మీ అందరికీ నమస్కారంతో సెలవు తీసుకుంటున్నా.